Hi friends, welcome to lavanyas. నేనైతే ఇప్పుడు ఒక 4 eggsతో omelet ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? కామెంట్లో చెప్పండి. 4 eggsని అయితే బ్రేక్ చేసి ఒక బౌల్లో తీసుకుంటున్నా. అలాగే మీడియం సైజు ఆనియన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. అలాగే ఒక 4 పచ్చిమిర్చీలు కూడా రింగ్ ఆకారంలో కట్ చేసుకున్నాను అన్నమాట. ఒక పెద్ద టమాటో అయితే తీసుకున్నాను. అయ్యో దేవుడా, ఎందుకయ్యా ఈ ఆమ్లెట్కి ఇంత అందాన్ని ఇచ్చావు? దాన్ని లాస్ట్లో కట్ చేస్తానన్నమాట టమాటోని. ఇప్పుడు 4 eggs బ్రేక్ చేసి ఒక బౌల్లో వేసుకోవడం అయితే అయిపోయిందన్నమాట. చూసారు కదా, బౌల్ ఫుల్గా అయింది. ఈమె ఎలా కలుపుతుందని మీరు అనుకుంటున్నారేమో. చూడండి, ఒక స్పూన్ వరకు అయితే కారం తీసుకుంటున్నా. అలాగే చిటికెడు పసుపు తీసుకుంటున్నా. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు కరగదని అంటారు, కానీ అలా ఏం లేదండి, మంచిగా కలిపితే కరుగుతుంది. దీనికోసం వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. దీంట్లో వాటర్ యాడ్ చేయడం వల్ల బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట. అలాగే అప్పటికప్పుడు దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసాను. దీనివల్ల పూర్తిగా పోతుందన్నమాట స్మెల్ రావడం అనేది. సో ఇప్పుడు దీన్నంతా నేను మిక్స్ చేసుకుంటాను. చూడండి, నేను కత్తితో ఎందుకు మిక్స్ చేసుకుంటున్నానంటే ఇది ఈజీగా బ్లెండ్ అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. దీంతో అదే స్పూన్తో గరిటెతో ఇంకా ఏది పనికిరాదనమాట, ఇది ఫాస్ట్గా అవుతుంది. సో రెడీ అయింది కదా. నేను స్టవ్ మీద ఒక పాన్ పెట్టేశాను. అది వేడి అవ్వాలన్నమాట. వేడైన తర్వాత ఒక కప్పులో కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నా. omelet ఎంతవరకు అవుతుందో అంతవరకు తీసుకుంటే సరిపోతుంది. దానికంటే అంత ఫుల్ మునగని అవసరం లేదు. పూరిలాగా నేను కొంచెం ఎందుకు ఎక్కువ తీసుకున్నానంటే ఇందులో వెజిటేబుల్స్ వేస్తాను కాబట్టి. ముందుగా అయితే టమాటాలని ఇలా ఒక డిజైన్లో అయితే పెట్టుకుంటున్నాను. పిజ్జా లాంటి omelet అన్నమాట. పిజ్జా తినలేని వాళ్ళు ఇది తిని సాటిస్ఫై అవ్వచ్చు.
ఇప్పుడు వీటి మధ్యలో ఇంకా చుట్టూరు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ని అయితే వేసుకోవాలన్నమాట. టమాటా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నేను పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకుంటున్నా. గ్రీన్ చిల్లీ పీసెస్ కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు కొంచెం అటు ఇటు కదిలించాలన్నమాట. ఈ పైన ఎక్కువగా ఉంది కదండి, అదే సైడ్కి రావాలంటే మెల్లిగా ఇలా కొంచెం జరిపితే ఆ మధ్యలో ఉన్నదంతా పక్కకు వస్తుంది అన్నమాట. ఇది విరుగుతుంది అని మాత్రం నేను అనుకుంటున్నా, ఎందుకంటే వెజిటేబుల్స్ వేసాను కాబట్టి టమాటో కొంచెం మందం ఉంటుంది కదా, అందుకని విరిగిపోతుందని అనుకుంటున్నా. ఎలా వస్తుందో చూద్దాం. దాదాపుగా విరగకుండా రావడానికి అయితే ట్రై చేస్తున్నా. ఇది ఒక పెద్ద పరీక్ష, హఠాత్ పరిణామం ఇది నాకు. కొంచెం మూత పెడదాం, మంచిగా కుక్ అవుతుంది. 1 or 2 minutes. Wow, ఇప్పుడు తిప్పేసుకుందాం. హార్ట్ బ్రేక్ అయినట్టు నా omelet బ్రేక్ అయింది. మెల్లగా ట్రై చేస్తా. కాంట్ కాంట్. మెల్లగా అయితే తిప్పేసాను అన్నమాట.
ఓహో, ఇంకా నయ్యం 4 ముక్కలు కాలేదు, 2 ముక్కలు అయింది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుండేది, నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదు. ఇప్పుడు 3 ఆమ్లెట్లు 3 రకాలుగా వస్తాయి అన్నమాట, చూడండి. నెక్స్ట్, అయ్యో ఇది వెయ్యంగా చూపించలేదు సెకండ్ ఆమ్లెట్. అదైతే పూర్తిగా విరిగిపోతుంది. అవి తిప్పేటప్పుడు విరగలేదు, కానీ తీసేటప్పుడు అయితే విరిగిందన్నమాట. సో ఇది దానికంటే బెటర్. నెక్స్ట్ థర్డ్ టైం ఏం చేశానంటే మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కలిపి ఆ ఎగ్లో వేసేసాను. డైరెక్ట్ ఆయిల్లో వేసాను అనమాట. అది చాలా బాగా వచ్చింది. సో దీని పరిస్థితి ముక్కలు ముక్కలు. ఉన్న ఆయిల్లో అడ్జస్ట్ చేద్దాం. సో నెక్స్ట్ బౌల్లో చూపిస్తాను చూడండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా అందులోనే వేసేసి ఈ ఆయిల్లో వేసుకుంటున్నా. ఇది పర్ఫెక్ట్గా వచ్చింది. అయ్యో ఆనియన్ మాడిపోతుంది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే వెజిటేబుల్స్ వేసినా సరే అది కూడా అందులోనే మిక్స్ చేసి వేసుకొని మంచి ఆమ్లెట్ చేసుకోవాలని చెప్పి సూచన. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, చూసి వెళ్ళిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే పర్లేదు, నా ఛానల్ కూడా పనికొస్తుంది, నేను ఇంకా వీడియోస్ చేయొచ్చు అనే అభిప్రాయం అయితే నాకు కలుగుతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా థర్డ్ ఆమ్లెట్ ఇలాగైతే ఫినిష్ అయిపోయింది.
నేను దాన్ని ఉడకనీయట్లేదు, ఏమైపోతుందనే టెన్షన్ కలుపుతూనే ఉన్నాను, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. నెక్స్ట్ తిప్పేసుకుందాం ఇంకా. వావ్, కలర్ ఇలా వచ్చింది ఏంటని అనుకోకండి, కలర్ ఇలా ఉంటేనే పర్ఫెక్ట్గా ఉడికినట్టు Omelette. ఇది కూడా విరిగిపోయింది. ఏం లేదు, వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, మందం ఉంటుంది కాబట్టి విరిగిపోతుంది. తినడానికైతే పర్ఫెక్ట్గానే ఉంటుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది. Thanks for watching అండి. Bye bye, take care, see you.